అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర.
మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
మోహినే నమః.
ఓం కోటి సూర్య సమప్రభాయ నమః.
ఓం ఇలాపతయే నమః.
ఓం పరంజ్యోతిషే నమః.
ఓం శమంతకమనహర్త్రే నమః.
ఓం నరనారాయణాత్మకాయ నమః.
శిశుపాలశిరచ్ఛేత్రే నమః.
ఓం దుర్యోధన కులాంతకాయ నమః.
ఓం విదురాక్రూరవరదాయ నమః.
ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః.
రంగనాయక్యే నమః.
ఓం గోదాయే నమః.
ఓం విష్ణుచిత్తాత్మజాయే నమః.
ఓం సత్యే నమః.
ఓం గోపీవేషధరాయ నమః.
ఓం దేవ్యే నమః.
ఓం కనుకాయే నమః.
ఓం తేజస్యోపాదాయ నమః.
ఓం పీతకేతనతూణీరచారుజంఘవిలాసితాయే నమః.
ఓం కకుత్పద్మావియుక్తాయ నమః.
தன்னுமையக்கம் மத்தலி யாரி குஜல் குஜவமோடு செய்து செய்கெழுமி கீதங்கள் பாடினர் கிண்ணறர்கள் அந்த வருவர் கண்டுள்ளெல்லாம்.
மாதவர் வானவர் சாரணர் இயக்க சித்தரும் மயங்கிடத் திருவழுத்துவார் ஆரலக்கம் ஆலோலக்கமர்ரா அரங்கத்தம்மா பள்ளி துருடாயே.
கனிமலர் கமலங்கள் மருந்தனவியோ கதிரவன் கனை கடல் உரைத்தனிவனோ தொழிலையார் விரிகுஜல் விருந்ததை தீரிடத்தேர் சூழ்புணரங்கா.
கோடையிலுத்த துலமும் கோடையும் பொலிந்து தோளியத்தோள் தொண்டரப்படி என்னும் அடியனை ஆட்படுத்தாய் பள்ளி இஷ்டாயாம் சதுரிகலிதம் யா பலாத்கிருத்ய புங்கே கோதா தஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து பூயः. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தான் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்தா சுடர்குடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வலையாய் நாடினி வேங்கட வார்த்தையுடனி மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம்.
అస్మద్గురుభ్యో నమః.
மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தை படைத்தான் மகனே அறிவுராய் கூத்தமுடையாய் பெரியாய்.
பதித்தொலைந்து முன் பாசனங்கள் ஆத்தாது வந்து உன்னடி பணிய மாப்போலே.
తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం.
కూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన రామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, నారాయణ గోవింద, పరిపాలక గోవింద, హరిచోర గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, కమలదళాక్ష గోవింద, ఆవిరకల గోవింద, ఆపరిపాలక గోవింద, తేజ గోవింద, హరి గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, రూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, యువరాజ రక్షక గోవింద, పరమదయాలో గోవింద. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు, ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరి. ఆలయేన సదా కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. యయేదం వజ్రకవచమవేదం వెంకటేశితుః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద. ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
దేవ్యై చ విద్మహే రామపత్న్యై చ ధీమహి
తన్నో సీతా ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
తన్నో హనుమా ప్రచోదయాత్.
ఓం వజ్రరథాయ విద్మహే శ్రీరథాయ ధీమహి.
తన్నో శంఖ ప్రచోదయాత్. తన్నో అగ్ని ప్రచోదయాత్. తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
సీతాపతే శ్రీరామచంద్ర
రామచంద్ర.
సీతాపతే శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన
ఏంటిది? ఆదిశేష అనంత శయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రాధాపతే గోపాల కృష్ణ
రాధాపతే గోపాల కృష్ణ.
రాధాపతే గోపాల కృష్ణ
రాధాపతే గోపాల కృష్ణ.
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన.
వెంకటేశ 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 పాయి మాం.
వెంకటేశ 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 పాహి మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
వెంకటేశ పాయి మాం శ్రీనివాస రక్ష మాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాయి మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం.
శ్రీ రంగనాయకి.
విష్ణు దర్శన స్థాపనోత్సవం.
పుణ్యమండలే శేషమూర్తిం రామానుజం భజే.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ధనుర్మాసోత్సవంలో నేడు ఇరవై మూడు ఇరవై మూడవ పాసురాన్ని అనుసంధానం చేద్దాం.
పారాధ్యం సంస్కృతి సతశిర సిద్ధమధ్యాపయంతి.
శిష్టాయాం రజనిగణితం యా బలాకృత్య భుంక్తే
గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
வயல் புதுவையாண்டாள் அரங்கற்கு
பன்னு திருப்பாவை பல்பதியம்
செய்யால் பாடிக் கொடுத்தான் அலமா மாலை
பூமாலை சூடி கொடுத்தாரே சொல்லு.
கொடுத்தா இடர்கொடியே தொல்பாவை
பாடியருள வல்ல பல்வளையாய்
நாகடி வேங்கடவர்க்கு என்னை விதி என்ன விம்மார்த்தம்.
நாம் கடவா வண்ணமே நல்கு.
கோதை பிறந்த தங்குவார் போர் சோதிமணி மாடம் தோன்ற போர் நீதியார் நல்ல பந்துருவாய் மோர் நான் மறைகள் ஓதுமோர் வில்லிபுத்தூர் வேதக்கோனோர் பாதங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேதமனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐந்து மைந்து மணியான மாநிலை மையம் சுமப்பதம் கம்பு.
தృప్తరసప్తన్యేన సంవర్జితాः
గోదాదేవి
తత్పాదౌ హరిణా స్వయం చరితం దృష్టేన సర్వాత్మనా
ప్రోక్తం తస్య కీర్తనం ప్రమదనం తస్యై ప్రసన్నార్పణం.
సర్వేషాం ప్రకటం విధాతుమనిషం శ్రీ ధన్వినవ్యే పురే.
యానాం వైదిక విష్ణుచిత్తతనయా గోదా ముదారా స్మః.
ఆకాశరాజుకు అల్లుడివైనావా నా స్వామి వెంకటేశ పలుకవేమయ్యా నా స్వామి శ్రీనివాస హారతందుకో నా స్వామి వెంకటేశ పలుకవేమయ్యా.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః. மாரிமலை முழங்கில் மன்னிக் கிடந்து உறங்கும் சீரசிங்கம் அறுபத்தொத்தி விழுத்து வேறு மயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூறி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளே கோப்புடையா சீரசிங்காசனத்திலிருந்து யாம் வந்த காரியமாராய் வந்தருளேலோ ரெம்பாவாய். மாரிமலை முழங்கில் மன்னிக் கிடந்துறங்கும் சீரசிங்கம் அறுபத்தொத்தி விழுத்து வேறுமயர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூறி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு பாடியருளவல்ல பல்வலையாய் நாடினே வேங்கடவர்க்கு என்னை விதி என்ன விம்மாத்தம் நாங்கடவ வண்ணமே நலுகு ஆண்டாள் திவ்யா திருவடிகளே சரணம். జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ నమః. ఓం శ్రీ సుదర్శనయతిరాజాయ నమః. శ్రీ అలవేలు పద్మావతి గోదాదేవి శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. ధర్మపురి లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. ఈ భాగవత గోష్ఠి అలంకరించినటువంటి భాగవతోత్తములందరికీ కూడా దాసానుదాసులు, అమ్మ శరణదాసులు, మీ అందరి మీద ఆచార్యుల అమ్మవారి స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఈ ధనుర్మాస ఉత్సవంలో నేడు ఇరవై మూడవ రోజు. ఈరోజు కృష్ణుణ్ణి నిద్ర నుండి లేపుతున్నారు. అంటే స్వామి నిద్రలేసుడు కూడా ఒక రకమైనటువంటి భంగిమలోనే నిద్రలేవమని కోరుకుంటున్నారు. మారి మలై ముజంగిల్ మన్నిక్కిడందురంగం క్షీరసింగం మరుత్తుత్తి విజుత్తు. పర్వత గుహలల్లో వర్షాకాలం మూడు నెలలు కూడా సింహాలు గుహలో పడుకుంటాయి. మూడు నెలలు ఎటువంటి ఆహారం ఏం తీసుకోకుండా మూడు నెలలు పడుకుంటాయి. ఎప్పుడైతే వర్షాకాలం అయిపోతుందో అప్పుడు ఆ గుహలోంచి సింహం ఒకసారి బయటకు వస్తుందట. ఆ బయటకు వచ్చేటప్పుడు అది ఎట్లా కళ్ళు తెరుస్తుందో, ఆ కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తుంటుందట. చూసి ఆ గుహలోంచి బయటకు వచ్చేసి ఒకసారి తన జూలును మొత్తం కూడా ఇట్లా దులుపుతుందట. ఆ దులిపితే దానిలోంచి వచ్చేటువంటి వాసన అక్కడ మొత్తం ప్రాంతమంతా కూడా ఆ వెళ్తూ ఉంటుందట. అట్లా స్వామివారిని అట్లా నిద్ర నుండి మెల్లగా లేచి అట్లే కళ్ళు అటు ఇటు చూసి ఆ కళ్ళు కూడా నెమ్మదిగా తెరవమంటున్నారు. నెమ్మదిగా తెరిచి ఇంకా అన్ని వైపులా దొర్లి అటు ఇటు అటు ఇటు దొర్లేసి ఒకసారి లేచి ఒకసారి ఆ సింహం ఏం చేస్తుందంటే జూలు వదిలించిన తర్వాత ఆ ముందడి కాళ్ళు వెనక కాళ్ళు వెనక కనుక్కొని ముందడి కాళ్ళు ఇట్లా ముందుకు పెట్టేసి చాస్తి ఒక్కసారి శబ్దం చేస్తుంది అది. ఆ విధంగా ఆ కృష్ణుణ్ణి కూడా ఒకసారి ఒళ్ళు విడిచి ఇట్లా శబ్దం చేయమని చెబుతున్నారు. ఆ విధంగా నీవు మాకు నిద్ర నుండి లేచి ఆ లేసేటువంటి అందాలన్నిటి కూడా మాకు చూయించమని చెప్పేసి ఈరోజు పాశురంలో ఆ అమ్మవార్లు గోపికలు ఆ స్వామివారిని ఇవాళ నిద్ర నుండి లేపుతారు. స్వామి ఇవాళ నిద్ర నుండి లేస్తాడు. వచ్చే లేచిన తర్వాత ఆ స్వామిని రేపటి రోజు బయటకు వచ్చి తర్వాత సింహాసనం మీద కూర్చుండబెట్టుకుంటారు. కూర్చుండబెట్టేసుకొని రేపు హారతి ఇస్తారు. ఎందుకంటే అన్ని అందాలు చూసిండ్రు కనుక ఆ అందాలకు దిష్టి తగులుతుందని చెప్పేసి రేపటి పాశురము ఏమిటి అంటే హారతి ఇస్తారు. దిష్టి తగలకుండా స్వామివారికి హారతిస్తారు. అందుకొరకే ఈ శ్రీ వైష్ణవ దేవాలయాల్లో ప్రతిరోజు కూడా ఈ పాశురాన్ని, రేపటి పాశురాన్ని స్వామివారికి మొట్టమొదటి హారతి ఇచ్చేటప్పుడు ఇదే పాశురాన్ని ఇక్కడ అనుసంధానం చేయడం జరుగుతుంది. రేపటి రోజు రెండు కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి ఉదయము అన్నకూటోత్సవం ఉంటుంది, సాయంకాలము దీపాలంకరణ. పరం విష్ణోః ప్రవర్తతాం. జై శ్రీమన్నారాయణ.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, ఎదలో బృందావనం యమునే నీ సోయగ.